సాధ్యం కాదు కదా.
సార్, ఆంధ్రప్రదేశ్ని అడ్డంగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అడ్డంగా చీల్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ 2024 ఎన్నికల్లో మీరు పూర్తిగా వారితో కలిసిపోతున్నారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆంధ్రప్రదేశ్లో భారీగా వ్యతిరేకత ఉంది. ఇప్పుడు ఆ పార్టీతో కలిసిపోవడం మూలంగా మీకు ఏమైనా బోనీ కొడతారా, లేకపోతే కేవలం రాజకీయపరమైనటువంటి అస్తిత్వం కోసం, మీ యొక్క గుర్తింపు కోసం మీరు కాంగ్రెస్తో కలిసిపోతున్నారా ఆంధ్రప్రదేశ్లో?
మేము కేవలం బోనీయే కొట్టాలనుకుంటే, సీట్లే కావాలనుకుంటే మేము బీజేపీతో వైసీపీతో మాట్లాడితే మాకు సీట్లు వస్తాయి కదా, మేము ఎందుకు పోలేదు? పాలసీగా మేము పోం. ఇక్కడ నేషనల్ వైడ్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆడ మేము కలిసి పనిచేస్తాం కాబట్టి సీట్లు వచ్చినా రాకపోయినా పాలసీ ప్రకారం ఉన్నాం తప్ప కేవలం సీట్లే కావాలనుకుంటే ఇంకొక వద్దకు పోయేవాళ్ళం.
కానీ అక్కడ జనంలో వ్యతిరేకత ఉంది కదా కాంగ్రెస్ పట్ల, అక్కడ తుడిచిపెట్టుకొని పోయింది గత ఎన్నికల్లో. ఇంకా కోలుకోవాలంటే కనీసం 10 ఏళ్ళు అవుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.
అది ఎప్పుడు వచ్చింది? తెలంగాణ ఆంధ్ర విడిపోయేటప్పుడు తీసుకున్న వైఖరిలో ఆంధ్రప్రదేశ్ నష్టం వచ్చిన మాట వాస్తవం.
దగ్గర.
ఆ కాంగ్రెస్ మాత్రం జగన్ హైజాక్ చేశాడు, ఈ కాంగ్రెస్ పార్టీ నడిపించుకోలేకుండా పోయారు. ఆ బలహీనత ఉన్నమాట వాస్తవమే. దానికి ఎవరన్నా కార్యకర్తలు ఎవరన్నా ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు బీజేపీ పోటీ చేస్తున్నాడే, కిరణ్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ధ్వంసం కావడానికి కిరణ్ కుమార్ రెడ్డి కారణం. ఇక్కడ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండుగా విడదీసినప్పుడు నేనే పోయాను అందరికీ. ఆయన రాత్రి డివైడ్ చేసి పాలసీ తీసుకున్నారు. మార్నింగ్ 8 o'clock పోయా ముఖ్యమంత్రిగా ఉండగా. నేను ఒప్పుకోను అన్నాడు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండగా ముఖ్యమంత్రి ఎందుకు ఒప్పుకోవంటే ఒప్పుకోను అన్నాడు, మొండికేశాడు. ఆయన వల్ల ఏమైంది, ఒక డెసిషన్ తీసుకోలేకపోయారు. తీసుకోలేకపోతే కాంగ్రెస్ పార్టీ నష్టం వచ్చింది. అందరూ అప్పుడు ఆ పెద్ద మనిషి ఇప్పుడు బీజేపీ పోటీ చేస్తున్నారు, అది వేరు అనుకోండి. అక్కడ కాంగ్రెస్ పార్టీకి నష్టం వచ్చిన మాట వాస్తవం. అది temporary, this not permanent. భవిష్యత్తులో ఈ రెండు జిమ్మిక్కులు చూసినాక, చంద్రబాబు నాయుడు అవకాశవాదం చూసినాక, జగన్మోహన్ రెడ్డి యొక్క నియంత్రణ పాలన చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మంచి రోజు వస్తాయని అనుకుంటున్నాను.
నారాయణ గారు.